Hi friends, welcome to my channel. ఇక భూమి గుండెకు ఆపరేషన్ చేస్తే ఒకవేళ భూమి బ్రతకడానికి ఛాన్సులు తక్కువ ఉన్నాయని చెప్పేసి డాక్టర్ కూడా చెప్తాడు కదా. అప్పుడు వెంటనే చేతులెత్తి శరత్చంద్ర దండం పెట్టి ఎలాగైనా నా కూతుర్ని బ్రతికించండి సార్ అని చెప్పేసి వేడుకుంటూ ఉంటాడు. మా ప్రయత్నం మేము చేస్తాము, తర్వాత ఇక దేవుడి దయ అని చెప్పేసి ఆపరేషన్ చేయడానికి లోపలికి వెళ్తారు కదా. ఆపరేషన్ చేసిన తర్వాత భూమి చనిపోయిందని బయటకు వచ్చి డాక్టర్ చెప్పడంతో గగన్ అలాగే శరత్చంద్ర ఇక శారద అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఇక భూమి దగ్గర కూర్చొని ఏడుస్తున్న గగన్ చేతికి తాళిచ్చి, గగన్ ఈ కుంకుమ భూమి నుదుటన పెట్టి భూమి మెడలో తాళి కట్టు అనగానే, ఏంటమ్మా నువ్వు అనేది అనగానే, అవును గగన్ నేను చెప్పేది విను అనగానే సరే అని చెప్పేసి శారద చెప్పిన మాట ప్రకారం భూమికి నుదుటిన బొట్టు పెట్టి మెడలో తాళి కట్టడంతో భూమి ఒక్కసారిగా స్పృహలోనికి వస్తుంది. మరి నిజంగా భూమి మెడలో గగన్ తాళి కట్టడం వల్లే తన గండం పోయి మరి నిజంగా భూమి స్పృహలోనికి వచ్చిందా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇకపోతే అపూర్వ ఇంటి దగ్గర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎలాగైనా బావని ముంబైకి వెళ్లకుండా చెయ్యాలి పిన్ని అని అంటూ ఉంటే, అదేంటమ్మాయి నువ్వు ఫోన్ చేసి ముంబై వెళ్ళొద్దు అంటే ఆగడా ఏంటి అనగానే, ఎలా ఆగుతాడు, ఆపరేషన్ చేయించడానికి డాక్టర్ని తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్తాడు కదా, అలాంటప్పుడు వద్దు భూమి చనిపోతే చనిపోని బావా మనకెందుకు అని అంటే బావ ఊరుకుంటాడా, చెప్పుతో కొడతాడు అని అనగానే, అదేంటమ్మాయి అలా మాట్లాడుతున్నావు, మీ ఆయన నువ్వేం చెప్పినా వింటాడు కదా అనగానే, ఏం చెప్పినా వింటాడని భూమికి ఆపరేషన్ చేయించొద్దని అంటే ఊరుకుంటాడా పిన్ని, నువ్వు భలే చెప్తున్నావు అని ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతుంది. ఇక శారద వెంటనే పూర్ణితో ఇలా చెప్తూ ఉంటుంది, అక్కడ ఏం జరిగిందో ఏమో ఒకసారి గగన్కి ఫోన్ చేద్దామమ్మా అనగానే వెంటనే గగన్కి ఫోన్ చేస్తుంది శారద. ఏంటి గగన్ ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటే, అమ్మ అది భూమిని హాస్పిటల్కి అనగానే, అవునరా నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అనుకున్నాను కానీ తను లేదమ్మా అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు గగన్ శారదకి. ఏంటి గగన్ ఏం మాట్లాడుతున్నావురా, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు, భూమికి ఏమైంది అని అడుగుతూ ఉంటే, అమ్మ ఆ శరత్చంద్ర అపూర్వ చెప్పిన మాటల్ని నమ్మి ఇక నా మీద తుపాకీ తీసుకువచ్చాడు, నా ప్రాణాలను కాపాడడానికి భూమి తన ప్రాణాన్ని అడ్డుగా వేసిందమ్మా అని చెప్పి గగన్ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. తను చావు బ్రతుకుల మధ్య పోరాడుతుందమ్మా అనగానే ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది శారద. ఏంటి గగన్ నువ్వు చెప్పేది అనగానే, అవునమ్మా తన ప్రాణానికి ప్రమాదం అని ముంబై నుంచి మంచి డాక్టర్ వస్తే తప్ప తన ప్రాణాన్ని నిలబెట్టలేరని ఈ విధంగా డాక్టర్ చెప్పారని అంతా కూడా చెప్తూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. గగన్, నేను వెంటనే హాస్పిటల్కి వస్తున్నాను, నువ్వేమీ కంగారు పడకు, భూమికి ఏమీ కాదు అనగానే సరేనమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే పూర్ణి అలాగే శారద ఇద్దరు కూడా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత గగన్ ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏడవకు నాన్న, భూమికి ఏం కాదు అని అంటూ ఉంటే, లేదమ్మా, తన ప్రాణాలు అడ్డు వేసి మరీ నా ప్రాణాన్ని కాపాడింది. ఆ శరత్చంద్ర భూమిని ఎలా కాల్చి పడేశాడో చూడమ్మా అనగానే మిర్రర్లో నుంచి హాస్పిటల్ బెడ్ పైన పడుకొని ఉన్న భూమిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది శారద. చూడు పూర్ణి, భూమికి ఎటువంటి పరిస్థితి వచ్చిందో అనగానే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. అన్నయ్య, నువ్వేమీ బాధపడకు, భూమికి ఏమీ కాదు, ఆ దేవుడున్నాడు, భూమి చాలా మంచిది కదా, దేవుడు భూమికి ఎటువంటి అన్యాయం చేయడన్నయ్య అనగానే వెంటనే ఇక పూర్ణి నిజంగా భూమికి ఏం కాదు కదా అని అమాయకంగా ఏడుస్తూ ఉంటాడు. ఇకపోతే శరత్చంద్ర అప్పుడే డాక్టర్ని తీసుకురావడంతో అమ్మ ముంబై నుంచి స్పెషలిస్ట్ డాక్టర్ వచ్చారు అని అంటూ ఉండగా వెంటనే వెళ్తున్న డాక్టర్కి చేతులెత్తి ఎలాగైనా భూమిని కాపాడమని గగన్ శారద ఇద్దరు కూడా దండం పెడుతూ ఉంటారు. సరే అని చెప్పేసి లోపలికి వెళ్తారు కదా, శారదను చూస్తూ కోపంగా అలానే నించుండిపోతాడు శరత్చంద్ర. అప్పుడు వెంటనే శరత్చంద్ర వైపు కూడా శారద కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా భూమి ఏం పాపం చేసింది, నా కొడుకు ఏం పాపం చేశాడు, నీ భార్య నా కొడుకు ఇచ్చిన మాటను నీ భార్య నిలబెట్టుకోలేకపోయినా నా కొడుకు నిలబెట్టుకున్నాడు. అలాంటప్పుడు నన్ను వదిలేస్తానని చెప్పి నీ భార్య చేతులకు అప్పచెప్పావు. తను నా పెళ్లి చేయాలనుకుంది, నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. అయినా నా కొడుకు ఏం మాట్లాడలేదు కదా. అయినా ఇంటికి వచ్చి నా కొడుకు జరిగిన నిజం చెప్తే నువ్వు తనని కోప్పడకపోయినా పర్లేదు, అంతేకాని ఏమీ చేయని నా కొడుకు మీదకి తుపాకీ తీసుకొని వస్తావా? అనవసరంగా భూమి ప్రాణాల మీదకు వచ్చింది. భూమికి జరగనిది జరిగితే దానికి ఎవరు బాధ్యులు అనగానే ఇంకెవరమ్మా, ఆయనే బాధ్యత వహిస్తారు. కూతురు అనగానే సరిపోతుందా? లేదు కదా, తన జీవితాన్ని ఇప్పుడు ఇంతటితో ఆగిపోతుంది అంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. లోపల డాక్టర్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. గుండెలకు దగ్గరగా బుల్లెట్ దిగడంతో ఒక్కసారిగా డాక్టర్ ఇక చికిత్స చేస్తే ఆ అమ్మాయి ప్రాణాలు పోతాయని ఆ విషయాన్ని చెప్పడానికని బయటకు వస్తారు. ఎలా ఉంది డాక్టర్, భూమికి ఎలా ఉంది అనగానే తన ప్రాణాలు పోవడానికి సిద్ధంగా ఉన్నాయి, అంటే ఆ బుల్లెట్ని తీస్తే అదే జరుగుతుంది, కానీ బుల్లెట్ని తీయకపోతే తను ఒక్కరోజైనా ప్రాణాలతో ఉండుతుంది, కానీ బుల్లెట్ తీసిన మరుక్షణం తన ప్రాణం పోతుంది, ఏం చేయమంటారు అనగానే లేదు డాక్టర్, మీరే అలా అంటే ఎలా, దేవుడు లాంటి మీరే అలా అంటే ఎలా, నా కూతురు జీవితం ఆగమైపోతుంది, నా కూతురు ప్రాణాలను కాపాడండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. నా మీద నాకే అసహ్యంగా ఉంది, నా చేతులతో నేను తన జీవితాన్ని పొట్టన పెట్టుకున్నాను అనిపిస్తుంది, ప్లీజ్ డాక్టర్, ప్లీజ్ డాక్టర్ అని చెప్పేసి వేడుకుంటూ ఉంటాడు శరత్చంద్ర. అయినా కూడా గగన్, శారద అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇకపోతే అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. శారద మాత్రం ఇలా అంటూ ఉంటుంది, గగన్ అసలు ఏం జరిగినా నువ్వేమీ కంగారు పడకు, భూమికి ఏం కాదు నాన్న, భూమికి మనం ఉన్నాం, ఎలాగైనా భూమిని కాపాడుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అంటూ దేవుడి దగ్గర ప్రార్థిస్తూ ఉంటుంది శారద. ఇకపోతే గుడికి వెళ్ళి శారద పూజారి గారు ఎదురుపడి తన గురించి చెప్పగానే తనకి గండం ఉందని తన నుదుటిన బొట్టు పెట్టి తన మెడలో తాళి కట్టించడం మరుక్షణమే తన ప్రాణాలు తిరిగి వస్తాయని చెప్పగానే శారద షాక్ అయిపోతుంది. నిజంగా తన కొడుక్కి శారద మరి గగన్కి భూమికి ఇచ్చి పెళ్లి చేయడానికి హాస్పిటల్కు పరిగెత్తుకుంటూ వస్తుంది. లోపల ఉన్న డాక్టర్ ఇక తన ప్రాణాలకి ప్రమాదం అని చెప్పడంతో శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు కదా. గగన్ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్ళి తన చేతిలో ఉన్న తాళిని కుంకుమని ఇచ్చి ఇక ఎలాగైనా భూమి నుదుటను పెట్టి భూమి మెడలో తాళి కట్టమనడంతో షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు అనేది అనగానే, అవునానా, భూమి నుదుటన కుంకుమ పెట్టి తన మెడలో తాళి కట్టు, తను ప్రమాదం నుంచి బయటపడుతుంది, నీ ప్రాణాలకు తన ప్రాణాలను అడ్డు వేసిందంటే నీకు అంతకంటే మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది గగన్ అని చెప్పి అనగానే శారద మాటలు విన్న గగన్ ఇక తాళిబొట్టు తీసుకొని భూమి నుదుట కుంకుమ పెట్టగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూడగానే అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. భూమి మెడలో తాళిని చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. భూమి పర్మిషన్ లేకుండా, తనకి ఇష్టం లేకుండా తన మెడలో ఎందుకు తాళి కట్టావని చెప్పి గగన్ని నిలదీయడంతో ఈ విధంగా శారద అంటూ ఉంటుంది, నువ్వు నా కొడుకు ప్రాణాలను తీయాలనుకున్నా, ఆ ప్రాణాలను కాపాడాలనుకున్న భూమికి నా కొడుకు పెళ్లి చేశాను, తప్పేముంది అని చెప్పి శారద కూడా ఎదురు తిరిగి మాట్లాడుతుంది. విషయం తెలుసుకున్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి కళ్ళు తెరిచి చూసిన తర్వాత తన మెడలో ఉన్న తాళిని చూసి భూమి సంతోషపడుతుందా?